हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటున్నాం మనం. ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున ఈ సంత అనేది జరుగుతూ ఉంటుంది. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్, నెల్లూరు దగ్గరలో ఉండే గూడూరు అండి ఇది. గూడూరులో 3-4 ఉన్నాయి. సో ప్రతి శుక్రవారం జరుగుతూ ఉంటుంది. ఈ మేకల వీడియో తీసి మనం 3 వారాలు అయిపోయింది, కొద్దిగా పని ఉండేసి తీయలేదు. సో ఈరోజు మార్కెట్లో మేకలు ఎలా వచ్చి ఉన్నాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి, పిల్లలు అయితే ఎలా ఉన్నాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి, వాటి బరువులతో సహా చెప్పడానికి ట్రై చేస్తాను. సో చాలా పెద్ద మార్కెట్ ఇది, కానీ పిల్లలు కొద్దిగా తక్కువ వస్తున్నాయి, పొట్టేలు పిల్లలు. మేకలు ఎలా వచ్చున్నాయి 3 వారాల నుంచి చూడలేదు, చూద్దాం ఈ వారం ఎలాంటివి వచ్చున్నాయి ధరలు అనేది తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో విత్తన పొట్టేళ్ళు అయితే పెద్దగా రాలేదు సంతలో, ఒక 6 పొట్టేళ్లే కనిపిస్తున్నాయి విత్తన పొట్టేళ్ళు. సో మేకల్ని చూద్దాం. మేకలు ఏదో బేరం చెప్తున్నారు, విందాం మనం. వాళ్ళకి చెప్పిన బేరం విందాం, వినేసి చెప్దాం. సో లైవ్ వెయిట్ ఒక 25 kgs దాకా ఉండొచ్చు. లైవ్ వెయిట్ వచ్చేసి మేక పరంగా మాట్లాడుకుంటే live weight 25 kgs average live weight ఉంటుంది. మొత్తం మీద మొత్తం కట్ట కట్టకుంటే ఒక్కటి కూడా తీయకుండా 16,000 అనేది బేరం చెప్పినారు. లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటే 25 kgs దాకా లైవ్ వెయిట్ ఉంటుంది. 16,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి. మేకలు 16,000 అనేది బేరం చెప్పినారు. అది బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి, చూద్దాం. సో అడిగే వాళ్ళు వచ్చేసి 12,000కి అడిగారు, ఇది 16,000 చెప్పింది. ఒకే మాట, కొన్నారా ఉన్నాయా సంతలో అన్నాడు ఆయన. సో చూద్దాం, ఇంకా సంతలోకి వెళదాం. సో ఒక్క పోతు కొన్నారండి దీంట్లో, మేక పోతు ఇది. లైవ్ వెయిట్ వచ్చేసి ఇది ఈ పోతును కొన్నారు, 20 కేజీల దాకా ఉండొచ్చు. 13,000కు కొన్నారండి. 20 kgs live weight ఉండే మేక పోతు 13,000కు అనేది కొని ఉన్నారు ఇక్కడ బ్రదర్.
మీరు వీటిలో పెట్టు కదా ఈ నా చార్జీ అక్కడ బేరాలు కూడా ఎడ చెప్తున్నారు తెలిసిన వీటిలో చూసేదే ఆరా అర ఎలిమినేట్ జత గొర్రెలా అని అంటున్నారు. పని లేకపోతే నా మాట నాకు
సరే సరే అన్న, ఇప్పుడు ఇది మీరే కదా కొనింది, మీరే కదా?
ఇంకా ఫిక్స్డ్ కాలేదు కదా.
ఫిక్స్డ్ కాలేదు, కానీ మీరు బేరం చేశారు కదా, మీరు చెప్పి చేసిన బేరమే కదా ఇప్పుడు నేను చెప్పేది.
అదే
ఎక్కువ తక్కువ ఏమని చెప్తున్నానా?
ఆ బేరం మేము ఏడుకునే బేరం నువ్వు ఆడి చెప్పి
వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారు, అందరూ వచ్చేస్తున్నారు. అమ్ముతుంది చూపిస్తాం.
సో ఇది 15,000కి ఫైనల్ బేరం అవుతుందండి. 15,000కి సమానంగా ఇవ్వండి అనేసి ఆయన 200 ఎక్స్ట్రా వేసి ఇవ్వండి అనేసి అమ్మే వ్యక్తి. సో లైవ్ వెయిట్ వచ్చేసి ఒక 15 అటు ఉండొచ్చు. 15,000 మీద ఇది ఫైనల్ అయిపోయిందండి. 15,000 మీద అమ్మకం జరిగిపోయింది, ఇది అమ్మేశారు. సో అటు పక్కకు వెళదాం ఇంకా. సో లోపలికి వెళ్ళి చూసుకుని వద్దాం. మేక పోతులు అవి కూడా పెద్ద సైజులో ఉన్నాయి. సో పిల్లలు చూసుకుని వద్దాం. ఇవన్నీ మేక పోతులే ఉన్నాయి. మేకల కాడికి లోపలికి వెళదాం. సో పోతు పిల్లలు, చిన్న పిల్లలు ఏమైనా ఉన్నాయేమో చూసుకుని వద్దాం. అటు ఇవి చూడండి పోతులు. ఇవి కూడా ధర ఏమో మంచిగానే వినిపిస్తూ ఉంది. 13,600 ఏమో చెప్తా ఉన్నారు. అది అయితే చాలా మంచి ధరే ఇది. సో ఇది కూడా 15,000 బేరం అనేది చెప్పున్నారండి. అడిగే వాళ్ళు 13.5కేమో అడుగుతూ ఉన్నారు ఇందాక. సో ఈ పిల్ల కూడా మనకు సైజులు ఉన్నాయి. అక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇటు పక్కకు ఒక సైజు ఉంది, ఈ పక్కకు ఒక సైజు ఉందన్నమాట. సో 15 kgs average లోపల 15,000 అనేది ఇది కూడా బేరం చెప్తున్నారు. 13.5కి 14 లోపల అనేది తెగే అవకాశం కనిపిస్తూ ఉంది ఇది కూడా. సో వెనకాల ఒక బ్యాచ్ ఉంది. ఇది పోతు పిల్లలు, మొత్తం పోతు పిల్లలు. ఇవి కూడా మనకు అక్కడి నుంచి చూసుకుంటే 15 నుంచి ఒక 18 కేజీలు లైవ్ వెయిట్లో ఉన్నాయి. అడుగుతున్నారు, ఏం చెప్తున్నారో చూద్దాం మనం. సో 17,000 అనేది ఇది బేరం చెప్పినారండి. 17,000 అనేది ఆస్కింగ్ ప్రైస్. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో 15 నుంచి 18 కేజీల దాకా లైవ్ వెయిట్ ఉండొచ్చు. సో దానికి మళ్ళీ ఇందాక 13.5కి అడిగిన వాళ్ళు మళ్ళీ వచ్చి అడుగుతున్నారు. దీంట్లో 8 పిల్లలు అడిగారు పెద్ద ఆయన వచ్చేసి. 8 పిల్లలు వచ్చేసి 14,000 అంటున్నారు ఆయన. సో లైవ్ వెయిట్ 15 kgs లోపల అయినట్టే ఉంటాయి. కాకపోతే సెలక్షన్ కాబట్టి ధర అనేది పెరిగింది. 14,000 ఆస్కింగ్ ప్రైస్. 8 बच्चा आके 14,000 रुपये बता रहे आस्किंग प्राइस। अगर पूरी बैच है तो थोड़ा कम हो जाता प्राइस वो। సో సెలక్షన్ మీద ఈ పోతు చాలా మంచి ధరకు పడిందండి. ఇందాక ఒక పోతు ఇక్కడ 13,000కు కొన్నారు వీడియో స్టార్టింగ్లో. ఇది 10,500కే కొన్నాడు ఆయన. 25 కేజీలు లైవ్ వెయిట్ ఉంటుంది. సో పెద్ద ఆయన అమ్మేశారు. ఇది చాలా తక్కువ ధరకి అక్కడితో పోల్చుకుంటే ఈ ఎదురుగా కనిపించేది 10,500కి కొన్నారు ఇది. సో ఇది పిల్ల 4,000 లెక్కనంట, చూద్దాం.
చిన్నపిల్లలే.
సో ఈ బ్యాచ్ వచ్చేసి జత 8,000 అన్నమాట. పిల్ల 4,000 లెక్కన. పోతులు మరకలు ఉన్నాయి. 8,000 పెయిర్ 4,000 లెక్కన చెప్తా ఉన్నారు. సో ఈ బ్యాచ్ చూద్దాం. ఇది కూడా ఆల్మోస్ట్ కొద్దిగా చిన్న పిల్లలే ఉన్నాయి. ఇది ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. బేరం వచ్చేసి ఎలా చెప్పినారనా? ఏం చెప్పినారు బేరం ఇది?
12,000.
పోతులా? సో పోతులు 12,000 కిందకి చెప్పినారండి బ్యాచ్ వచ్చేటప్పటికి మొత్తం కట్ట మీద. సో 12,000 ఆస్కింగ్ ప్రైస్ అది. లైవ్ వెయిట్ కూడా అంతే వచ్చి ఉండొచ్చు, 10-12 కేజీలు లైవ్ వెయిట్ ఉండొచ్చు. 12,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు.
అన్ని సరి సమానంగా
9.5. అదే ఆయన అడిగేది ఎంత అడిగింది వినబడలేదు సరిగ్గా. 12.5 వెయ్యి చెప్పిన బేరాన్ని చాలా కిందకి దించేశాడు ఆయన. సో ఇది కూడా ఆల్మోస్ట్ అమ్ముడుపోయినట్టే. 6,000 లెక్కన పిల్ల 12,000 మీద జత అనేది అమ్ముడుపోయింది. ఇది కూడా లైవ్ వెయిట్ ఆల్మోస్ట్ 10-12 కేజీలు లైవ్ వెయిట్లోనే ఉంటుంది. 12,000కి అనేది జత ఫైనల్గా అమ్ముడుపోయింది. ఇది అయిపోయినట్టే బేరం. ఏం బాబాయ్? సో పోతు పిల్లలు అన్నట్టున్నాయి. తిరిగేసి వద్దాం. పోతు పిల్లలే ఇవి, మేకలు ఏం కనబడలేదు ఈరోజు. అటు పక్కకు వెళ్ళాలా, వెళ్ళి చూస్తే కనిపిస్తాయి. పోతులే ఉన్నాయి మొత్తం ఈరోజు. పోతులే ఉన్నాయి, అదే చూపించుకుంటా పోతా ఉన్నా. చూద్దాం, అటు పోయేసి వస్తా మేకల కాడికి. బాగున్నా, ఎలాగున్నారు? బాగున్నా. ఏంది ఈరోజు సంతలో మేకలే కనబడటం లేదు. ఈ బండి ఒకటి వెళ్తుంది, అక్కడ ఒక బండి ఆగుంది. సో ఇదొక బండి, 3 బళ్ళు ఎక్కున్నాయి. సో అక్కడ ఒకటి 4 బళ్ళు ఎక్కున్నాయి, దాని పక్కన ఒకటి 5 బళ్ళు ఎక్కేసి ఉన్నాయి. అంటే 7:30 8 టైం ఇప్పుడు. 5 బళ్ళు ఎక్కున్నాయి. ఆ చివరిలో గోడ కాడున్నాయి, చూపిస్తాను ఒకసారి. మేకలు మామూలుగా ఇటు పక్క అంతా రోడ్లో ఉంటాయి, అలాంటిది మేకలు ఇక్కడ కూడా లేవనేసి చెప్పుకోవాలా. పోతు పిల్లలు ఎక్కువ కనిపించున్నాయి ఈరోజు. సో మేకలు ఉండే ఇదంతా మేకలు ఉంటాయి, కానీ ఇక్కడ మేకలు అనేది కనపడటం లేదు, పోతు పిల్లలే చూస్తున్నారు కదా. సో అటు లోపలికి వెళదాం ఒకసారి. మేకలు అటు పక్క ఏమైనా ఉన్నాయేమో ఆ కార్నర్లో, అది చూసుకుని వచ్చేసి వీడియో ఎండ్ చేద్దాం. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. బ్యాచ్ అంటే పెద్దగా లేదు, అది 1 2 విడదీసి అమ్ముకుంటున్నారన్నమాట. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, దీంట్లో కూడా సేమ్ అంతే. మహా అయితే ఒక 15 10 ఉన్నాయి ఇక్కడ మేకలు విడదీసి అమ్మేటివి. అక్కడికి వస్తే అక్కడ ఒక 15 దాకా ఉంటాయి అంతే. అంతకు మించి మార్కెట్లో మేకలు కనబడటం లేదు. 5 బళ్ళు ఎక్కి ఉన్నాయి, అంటే అమ్మకాలు జరిగిపోయేసి. ఇది కూడా 6 చిన్న బండి, ఇది సింగిల్ స్టెప్, 6 బళ్ళు ఎక్కి ఉన్నాయి అనమాట. ఇవంతా మారుబేరానికి ఈ సంత నుంచి మళ్ళీ వేరే సంతకు వెళ్ళేటివి. సో ఈ బ్యాచ్ ఒక్కటే కనిపిస్తూ ఉంది మనకు సంతలో వచ్చేసి. సో 6 బళ్ళు కనిపిస్తున్నాయి మేకలు, బండి ఎక్కించుండేటివి. ఒక్క మిర్యాలగూడకే ఒక 6 బళ్ళు 7 బళ్ళు వెళ్తాయి. ఇటు ఈస్ట్ వెస్ట్లో ఏలూరు అవతల తాడేపల్లిగూడెము, రాజమండ్రి, ఇటు పక్కకు ఒక ఈ కార్నర్లో నిలబడే బళ్ళు మొత్తం ఆ ఏరియాకి వెళ్ళేటివే ఉంటాయి. కానీ అలాంటిది ఈరోజు ఏం కనబడటం లేదు సంతలో. సో ఇదేంటి వీడియో, గొర్రెల వీడియో కాడికి వెళ్దాం, గొర్రెలు వెళ్ళి చూసుకుని వద్దాం.